రామ్నాథ్ గారు, వైసీపీ నిర్మాణంలో భాగంగా జిల్లా అధ్యక్షులను, ఇన్ఛార్జీలను మారుస్తుంది కదా, ఈ నియామకాలు ఎలా ఉన్నాయి? గతానికి ఇప్పటికీ ఏమైనా తేడా ఉందా?
కిరణ్ గారు, వైసీపీలో ఒకటి గమనించింది ఏంటంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మొత్తం తానే, అంటే అఫ్ కోర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం జగన్మోహన్ రెడ్డి మీదే డిపెండ్ అయి ఉంది అన్నది వాస్తవం. అయితే నా మీద డిపెండ్ అయి ఉంది కదా అని చెప్పి పూర్తిగా ప్రతిదీ తానే చేయాలి అనుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించారా, అందులో భాగంగానే పార్టీ నిర్మాణాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారా అన్న అభిప్రాయం అయితే చాలా గట్టిగా ఉంది. వాళ్ళు పార్టీ నిర్మాణాన్ని అయితే నిర్లక్ష్యం చేశారు అన్నది కూడా 100కు 100% వాస్తవం. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత vijaya sai reddy లాంటి వారు ఇక పార్టీని గ్రౌండ్ లెవెల్ నుండి మేము సిద్ధం చేస్తామని కూడా చాలా సార్లు ప్రకటించారు ఆ పార్టీ నాయకులు. కానీ ఆ తర్వాత పూర్తిగా ఆ ప్రయత్నాన్ని విరమించేసుకున్నట్టుగానే అనిపించింది. దానికి కారణం ఇప్పుడు మనకు ఐప్యాక్ ఉంది, వాలంటీర్ వ్యవస్థ ఉంది కింద, కాబట్టి ఇంకేం అవసరం లేదేమో, వాలంటీర్ వ్యవస్థ ఉంది గ్రౌండ్ లో పనిచేయడానికి, ఇక్కడ ఐప్యాక్ ఉంది మనకి సలహాలు ఇవ్వడానికి అని అనుకున్నారేమో. ఇంకో విషయం చెప్పాలి, ఐప్యాక్ అన్నది పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చాలా దారుణంగా దెబ్బతీసింది అన్న దాంట్లో అనుమానం లేదు.
అవును అవును
ఎందుకంటే 2019కి ముందు వైసీపీ అధికారంలోనికి రావడానికి ముందు పార్టీ పెట్టినప్పటి నుండి, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన రోజు నుండి చాలా మంది పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో కంఫర్ట్ గా ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చేసారు ఒక జగన్మోహన్ రెడ్డి కోసం. మా జగన్మోహన్ రెడ్డి మీద, మా వైఎస్ఆర్ కుమారుడి మీద మీరు ఇంతగా దాడి చేస్తారని బయటకు వచ్చి వాళ్ళు నిలబడ్డారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరు పూర్తిగా మారిపోయింది. కంప్లీట్ గా చెప్పాలంటే అప్పటి వరకు ఒక పెద్ద యుద్ధం చేసి అంతా గెలిచారు, ఇక మేమంతా గెలిచాం కాబట్టి యుద్ధంలో జగన్మోహన్ రెడ్డి ఆ కృతజ్ఞతతో మమ్మల్ని చాలా ఆప్యాయంగా చూసుకుంటారు అనుకున్నారు. కానీ జరిగింది ఏంది ప్రాక్టికల్ గా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 2019లో ఆ యుద్ధం గెలిచిన తర్వాత, ఎన్నికల్లో గెలిచిన తర్వాత వెళ్ళి తన ఇంటిలో, తన కోటలో పూర్తిగా తనను తాను బంధించేసుకొని తలుపులు మూసేశారు. దాంతో అప్పటి వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం పోరాడిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి వచ్చిన వాళ్ళు, వీళ్ళంతా ఒక విధంగా దిగ్భ్రాంతికి గురయ్యారు. మేము అచ్చం వైఎస్ఆర్ లా ఉంటారు జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఈయన ఏంటి ఇలా చేసేసారు అనేది ఒకటి ఉంది. ఇక ఆ తర్వాత ఐప్యాక్ మీద పూర్తిగా డిపెండ్ అయ్యారు. ఐప్యాక్ అన్నది అది పెద్ద ఇంటలెక్చువల్స్ మేధావుల సమూహం కానే కాదు. డిగ్రీ చదివిన వాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు. మొన్న ఒక మాజీ మంత్రి అన్నారు, ఎక్కడెక్కడో మేము ఆ స్కూల్లో చదివినాం, ఈ స్కూల్లో చదివినాం అని చెప్పి ఊరికే సర్టిఫికెట్ తీసుకొని వచ్చారు. సర్టిఫికెట్లు వేరు, రాజకీయం వేరు కదా, మేము అక్కడే మోసపోయామని ఒక మాజీ మంత్రి కూడా చెప్పారు మొన్న ఎన్నికలు ఓడిపోయిన తర్వాత.
అవును. లోకల్లో
కంప్లీట్ గా ఐప్యాక్ అన్నది ఏం చేసింది?
లోకల్లో రాజకీయం వేరుగా ఉంటుంది కాబట్టి విద్యార్థులకు పెద్దగా తెలిసే అవకాశం ఉండదు.
అవును, ఇప్పుడు ఏమైపోయింది, కంప్లీట్ గా ఐప్యాక్ మీద డిపెండ్ అయిపోయేసరికి ఆ ఐప్యాక్ వాళ్ళు మళ్ళా బృందాలుగా వచ్చి స్థానిక ఎమ్మెల్యేల మీద అజమాయిషి, ఒక విధంగా వాళ్ళంతా స్పై చేస్తున్నారేమో మా మీద, జగన్మోహన్ రెడ్డికి మేము ఏమేం చేస్తున్నామో మాకు వ్యతిరేకంగా రిపోర్ట్లు ఇస్తున్నారేమో అని సీనియర్ ఎమ్మెల్యేలు కూడా ఒక భయపడే పరిస్థితి వచ్చింది.
అవును.
ఐప్యాక్ పిల్లలు వస్తే సీనియర్ ఎమ్మెల్యేలు కూడా భయపడి వాళ్ళకు మర్యాదలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు కూడా కొంతమంది, అంటే మనకు ఆధారాలు లేవు అనకూడదు పాపం, కానీ వాళ్ళు కూడా రిపోర్ట్లు కూడా తారుమారు చేశారు. బాగా పనిచేస్తున్న ఎమ్మెల్యేలు, సీనియర్ ఎమ్మెల్యేలు వాళ్ళకంటూ ఒక ప్రౌడ్ ఉంటుంది, మేము బాగా పనిచేస్తున్నాం కాబట్టి మేము ఎవరిని కాకాపట్టాల్సిన అవసరం ఉండదని.
అవును.
అలాంటి వాళ్ళంతా ఐప్యాక్ వ్యతిరేకమయ్యారా, మేము వెళ్ళినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వలేదు, మాకు సరిగా వీళ్ళు డీల్ చేయలేదని వాళ్ళు హర్ట్ అయ్యారా? అదే వెనుకబడిన వాళ్ళు ఎలాగైనా టికెట్ తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు వాళ్ళని మేనేజ్ చేయడం ద్వారా వాళ్ళ మనసులు గెలిచారా? ఈ మొత్తం ప్రక్రియలో నిజాయితీగా పనిచేసిన వాళ్ళు, గడప గడపకు ఎక్కువగా తిరిగిన వాళ్ళు, తొలి నుంచి నిజాయితీగా సీనియర్లుగా అసలు గ్రౌండ్ మీద పట్టున్న వాళ్ళు, వీళ్ళందరికీ సంబంధించి రాంగ్ రిపోర్ట్ జగన్మోహన్ రెడ్డికి వెళ్ళిందా అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది. ఇంకా అధ్యక్షుల నియామకం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుండి కూడా, అంటే కొన్ని జిల్లాల్లో చాలా సమర్థవంతమైన అధ్యక్షులు కూడా పెట్టారు తొలి నుంచి కూడా.
అవును.
కానీ చాలా జిల్లాల్లో జరిగింది ఏంటి అంటే జిల్లా అధ్యక్షులుగా పెడతారు, ఒక వ్యక్తిని పెట్టారనుకోండి, ఆయన కనీసం ఆ జిల్లాలో ఎమ్మెల్యేల మధ్య కాదు, ఎమ్మెల్యే స్థాయి నాయకుల మధ్య కాదు, కనీసం మండల స్థాయి నాయకులు, ఒక గ్రామ స్థాయి నాయకుల మధ్య ఏదన్నా వివాదం వచ్చినా కూడా పరిష్కరించలేనంత స్థాయిలో ఉండేవాళ్ళు. ఆయన చెప్తే జిల్లా అధ్యక్షుడు అయి ఉండొచ్చు, కానీ ఆయన చెప్తే మేమేనేది ఏంటి అన్నట్టుగా ఉండేది. అంటే అంత పార్టీ మీద అంత పట్టు లేని వాళ్ళని అధ్యక్షులుగా నియమించేసరికి వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. వాళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఏమేం జరుగుతోంది, ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఏ ఏ నాయకుడు ఏం చేస్తున్నారని ఇలా రిపోర్ట్లు ఇవ్వడానికి మాత్రమే అప్పట్లో జిల్లా అధ్యక్షులు పనిచేశారు, పరిమితమయ్యారు అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది. ఎక్కడా కూడా ఇప్పుడు ఒక రెండు నియోజకవర్గ స్థాయి నాయకుల మధ్యనో, ఒక మండల స్థాయి నాయకుల మధ్యనో ఏదైనా వివాదం వస్తే పిలిచి వాళ్ళని మందలించో, సరిచేసో, వాళ్ళని ఒప్పించో అది సెటిల్ చేసేంత సామర్థ్యం గతంలో చాలా జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులకు ఉండేది కాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా తనతో నేను ఎలా చెప్తే అలా వింటారు, అలా వినాలి అనుకున్న వాళ్ళనే అధ్యక్షులుగా పెట్టుకొని నష్టపోయారా అన్న ఒక అభిప్రాయం కూడా ఉంది కిరణ్ గారు.
ysrcp అధికార ప్రతినిధులపై మీ అభిప్రాయం?
అంటే అధికార ప్రతినిధుల్లో తొలి నుంచి కూడా ఈ విభాగంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అధికార ప్రతినిధుల్లో
అంటే ఈ ప్రశ్న ఎందుకు అడగాల్సి వస్తుందంటే, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు ysrcp వారితో పోలిస్తే కొంచెం బలంగానే వాదిస్తుంటారు.
ప్లీజ్
వాళ్ళ పార్టీ లైన్ ని కూడా జనాల్లోకి బలంగానే తీసుకెళ్తుంటారు. కానీ ysrcp పార్టీలో అది కొంచెం తక్కువ ఉందన్న అభిప్రాయం అయితే ఉంది.
ఇక్కడ రెండు విషయాలు కిరణ్ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులుగా ఉన్న వాళ్ళంతా వాళ్ళకి సామర్థ్యం లేదా అని అయితే మనం అనలేం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా గట్టిగా బలంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు అధికార ప్రతినిధులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, నిజమే, ఉన్నారు.
కానీ తేడా ఎక్కడ వస్తుంది అంటే, తెలుగుదేశం పార్టీలో ఒక ఎప్పుడు కూడా ఒక నిరంతరం అది ఒక పార్టీ కార్యాలయం బ్యాక్ ఎండ్ లో బాగా గట్టిగా పనిచేస్తూ ఉంటుంది. ప్రతి అంశానికి సంబంధించి రీసెర్చ్ చేయడం. ఇప్పుడు సపోజ్ ఏదన్నా ఒక ఇష్యూ జరిగింది అనుకోండి, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులకు ఒక అరగంట గంటలోనే పార్టీ లైన్ వచ్చేస్తుంది. ఇది మన పార్టీ లైన్, ఇలా వాదించండి, ఇది పాయింట్లు అని ఇన్పుట్స్ ఇస్తారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పరిస్థితి ఉండదు. కావాలంటే మీరు అధికార ప్రతినిధులు కూడా అడగచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులకి వాళ్ళది ఏంటంటే పాపం అప్పటికప్పుడు వాళ్ళే రీసెర్చ్ చేసుకొని, ఇప్పుడు ఏదో ఒక ఇష్యూ జరిగినప్పుడు ఒక టీవీ ఛానల్ వాళ్ళు ఫోన్ చేస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కదా, మీరు ఒక గంటలో డిబేట్కి వస్తారా, అరగంటలో డిబేట్కి వస్తారా అని. మేము రాలేము, మా దగ్గర కంటెంట్ లేదు, పార్టీ లైన్ లేదు అని చెప్పలేరు వాళ్ళు. కాబట్టి వాళ్ళే వాళ్ళకి వాళ్ళుగా ఏదో అప్పటికప్పుడు రెడీ చేసుకొని పోయి దూకడమే తప్పించి పార్టీలో ఈ అధికార ప్రతినిధులు కావచ్చు, నాయకులకు కావచ్చు, ఒక సమాచారాన్ని అందవేసే ఒక బ్యాక్ ఎండ్ ఆఫీస్ అనేది లేదు. అది చాలా వీక్ గా ఉంది. ఇంకో విషయం కూడా చాలా మంది ఫేస్ చేసింది ఏంటంటే, ఇలా సొంతంగా ఏదో ఒక లైన్ వేసుకొని పోయి మనం వాదించాలి కదా మన పార్టీ తరఫున వెళ్ళి వాదించిన తర్వాత మళ్ళా అక్కడ పార్టీలో ఈ వ్యవహారాలు చూసే వాళ్ళ దగ్గర నుంచి, అంటే ఇప్పుడు లేరు అనుకోండి వాళ్ళు, వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ తిట్టించుకున్న ఉదంతాలు కూడా ఉన్నాయి. ఎవరు చెప్పారని మీకు ఈ లైన్ వాడాడు, ఇది పార్టీ లైన్ కాదు కదా అని. అంటే వాళ్ళు పార్టీ లైన్ ఇవ్వరు, వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మీరు గమనించండి ఎప్పుడైనా కానీ ఒక ఇష్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రియాక్ట్ అవ్వడానికి రోజులు పడుతుంది. ఒక్కసారి కరెక్ట్ లైన్ లేకి వచ్చి అటాకింగ్ మోడ్ లేకి రావడానికి 2-3 రోజులు పడుతుంది.
అవును అవును.
ఎందుకు అంటే వాళ్ళ ఆఫీస్ వీక్ గా ఉంది.
మొన్న ఇటీవల జరిగిన లడ్డు వివాదంలో కూడా మొదటి 2 రోజులు టీడీపీనే పూర్తి స్థాయిలో పైచేయి సాధించింది ysrcp.
అవును, దీనికి కారణం అదే కిరణ్ గారు. ఇప్పుడు ఏం లేదు, ఏదైనా కూడా ఒక వ్యక్తి కాకుండా 10 మంది కలుసుకొని ఒక చోట పని చేయడం వేరుగా ఉంటుంది, ఒక వ్యక్తి ఆలోచించుకొని అన్ని సేకరించడం అనేది వేరుగా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికీ కూడా ఈ ఇబ్బంది ఉంది. అధికార ప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా అద్భుతంగా వాదించే వాళ్ళు, అద్భుతంగా రీసెర్చ్ చేసి కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. అట్ the same time ఇప్పటికీ కూడా అధికార ప్రతినిధుల నియామకాల్లో వాళ్ళు మీడియాలో ఎలా మాట్లాడగలుగుతారు, వాళ్ళ దగ్గర ఉన్న సబ్జెక్ట్ ఏంటి, వీళ్ళు ఎంతవరకు మన పార్టీని సమర్థవంతంగా డిబేట్లలో ముందుకు లాగగలరు అనే దానికంటే, ఇప్పుడు మనకు బాగా పరిచయం ఉంది, ఇతను మనతో ఉన్నాడు, ఇతనికి ఏదో ఒక పదవి ఇవ్వాలి కదా, సరే అధికార ప్రతినిధిగా ఇచ్చేద్దాం అన్న నియామకాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంటాయి. తెలుగుదేశం పార్టీలో అంత అధికార ప్రతినిధి అన్నప్పుడు చాలా రీసెర్చ్ చేసి, ఒక ఆయన చెప్పారు మొన్న, చంద్రబాబు నాయుడు అధికార ప్రతినిధిగా నాకు ఇచ్చే ముందు అరగంట సేపు కూర్చోబెట్టి చాలా అంశాల మీద, అంటే ఒక జస్ట్ లైక్ ఒక ఇంటర్వ్యూ లాగా చేసేసారు నన్ను అని.
అలా ఉండాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పరిస్థితి పెద్దగా లేదు. ఒకటి, కోఆర్డినేషన్ కూడా చాలా వీక్ గా ఉంటుంది. ఏ మాట కామాట వాళ్ళకు ఇబ్బందికరంగా అనిపించినా కూడా కోఆర్డినేషన్ మాత్రం చాలా వీక్ గా ఉంటుంది. అధికార ప్రతినిధులు ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, వాళ్ళ కంటెంట్ ఏంటి, వాళ్ళ పార్టీ లైన్ ఏంటి, ఇవి ఇవ్వడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలి నుంచి వీక్ గానే ఉంది. నాకు తెలిసి ఇప్పటికీ కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారేమో అనిపిస్తుంది. కానీ కొంతమంది అధికార ప్రతినిధులు వాళ్ళు చాలా గట్టిగా చెప్పాలంటే ఇంత జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి తరఫున వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళని అభినందించాలి.
అవును. ఇటీవల ఎన్నికల్లో ysrcp 151 సీట్ల నుంచి 11 స్థానాలకి పడిపోయింది. కొందరు ఈవీఎంలు కారణం అంటున్నారు, కొందరు కేడర్ని పట్టించుకోకపోవడం కారణం అంటున్నారు. ఎక్కువ శాతం మంది కేడర్ని పట్టించుకోకపోవడం వల్ల, కార్యకర్తలను దూరం చేయడం వల్ల ఈ ఓటమి ఇంత స్థాయిలో వచ్చింది అని కూడా భావిస్తున్నారు. ఇంకో కొంతమంది అభిప్రాయం అంటే మొన్నటి ఎన్నికల్లో కేడర్ పూర్తిగా పనిచేయలేదు అన్న అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది. ఇది ఎంతవరకు నిజం? ఎందుకు పనిచేయలేదు?
క్యాడర్ పనిచేయలేదు అన్నదైతే 100కు 100% నిజం. ఇప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు, వైసీపీ నాయకులు కూడా మా క్యాడర్ పనిచేయలేదని. క్యాడర్ పనిచేయకపోవడానికి 2-3 బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ తెచ్చిన తర్వాత ఏ సర్పంచ్ దగ్గరికి కానీ ఏ గ్రామంలోని వైసీపీ లీడర్ దగ్గరికి కూడా ఏ మనిషి వెళ్ళలేదు, ఏ సామాన్యుడు వెళ్ళి మాకు ఇది కావాలని అడగలేదు. మనము ఒక జర్నలిస్టుగా మనం ఈ విధానాన్ని సమర్థించాలి. యాక్చువల్లీ నాయకులతో ప్రమేయం లేకుండా ప్రజలకు సేవలు జరుగుతున్నప్పుడు అది మంచి ఇన్నోవేటివ్ గానే ఒక మంచి అప్రోచే, మంచి సంస్కరణ కిందే మనం చూడాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాంగిల్లో చూసినప్పుడు ఏం జరిగింది, ఏ నాయకుడైనా సరే వాళ్ళు డబ్బుల కంటే మన దగ్గరకు ఒక నలుగురు వ్యక్తులు వచ్చి మనల్ని కలుస్తూ ఉంటే వాళ్ళకి అది ఆనందం.
అవును.
రాజకీయ నాయకులకి అదే బూస్ట్.
అవును. అవును.
రాజకీయ నాయకులకి ఎప్పుడైనా కూడా తమ చుట్టూ 100 మంది ఉంటే వాళ్ళకి అదే పెద్ద ఆనందం. ఆ ఆనందంలో కొన్నిసార్లు ఆస్తులు అమ్మే నాయకులు కూడా ఉంటారు.
అవును.
అలాంటిది లేకుండా చేసేసారు జగన్మోహన్ రెడ్డి. ఏ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఎవరు కూడా వైసీపీ నాయకుల దగ్గరకు వెళ్ళలేదు. అసలు సర్పంచులు అంటే ఒక సర్పంచ్ పదవి ఇంత వీక్ గా అంటే సర్పంచ్ సో what అయితే ఏంటి అనే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చింది. దీనివల్ల దెబ్బతిన్నారు. ఇంకా 2 క్యాడరు నాయకులు ఎందుకు పూర్తిగా పక్కన పడేశారు అంటే 2000 పార్టీలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంకా అప్పుడు 4 ఏళ్ళు దాదాపు అధికారంలో ఉంది. కానీ దాన్ని అంతా వదిలేసి వచ్చారు. ఆ 4 ఏళ్లలో అక్కడే ఉండి లాస్ట్ లో వచ్చిన వాళ్ళు భారీగా ఆర్థికంగా లాభపడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కేవలం మా జగన్మోహన్ రెడ్డి, మా వైఎస్ఆర్ కుమారుడు ఇబ్బంది పెడుతున్నారని వచ్చేసిన వాళ్ళంతా ఆ టైంలో వాళ్ళు చాలా మంది ఇప్పుడు ఒక గ్రామ స్థాయిలో 1 లక్ష రూపాయలు పెట్టిండొచ్చు ఒక వ్యక్తి, ఒక వ్యక్తి 50 లక్షలు పెట్టిండొచ్చు, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కోట్లు కూడా ఖర్చు పెట్టి ఉండవచ్చు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు, మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇట్లా హైవే మీద వెళ్తూ ఉంటే పాదయాత్రకు వేల మంది వచ్చేసారు, అదంతా జగన్మోహన్ రెడ్డి క్రేజే అంటారు. కరెక్టే, జగన్మోహన్ రెడ్డి క్రేజే. కానీ అక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక గ్రామం నుంచి ఆ హైవే దగ్గరికి ఒక 100 మంది రావాలంటే దాన్నంతా ఆర్గనైజ్ చేసేది ఆ గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులే. అలా చేశారు, ఆర్థికంగా నష్టపోయారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, జగన్మోహన్ రెడ్డి ఎవరు ఊహించని సంస్కరణలు అయితే తెచ్చారు. ప్రజల కోణంలో వాటిని అభినందించాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎలాంటి ఎలాంటి ప్రభావం పడింది అన్న దాని మీద ఇప్పుడు మనం చర్చిస్తున్నాం. కాబట్టి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చేసారు, వాలంటీర్ వ్యవస్థ ఇచ్చారు, లీడర్లకు పని లేకుండా పోయింది, ఎక్కడా కూడా పెద్దగా కాంట్రాక్ట్ పనులు అలాంటివి కూడా లేదు.
అవును అవును
ఇక ఆర్బీకే సెంటర్లు, సచివాలయాలు కట్టారు. కట్టిన తర్వాత దాదాపు 2-3 ఏళ్ల వరకు బిల్లులు మంజూరు కాని ఉదంతాలు కూడా ఉన్నాయి. సరే, కోవిడ్ వచ్చింది అంటారు, రకరకాల కారణాలు ఏవైనా కూడా ఒక 3 ఏళ్ళు. ఇప్పుడు ఒక గ్రామ స్థాయిలో వ్యక్తి ఒక 40 లక్షలు 50 లక్షలు పెట్టి ఆర్బీకే సెంటర్లు సచివాలయాలు కట్టిన తర్వాత 3 ఏళ్ల పాటు వడ్డీలు రాకపోతే ఇక అతను కోలుకోవడం అనేది దాదాపు అసాధ్యం.
అవును
అలా దెబ్బతిన్నారు కొంతమంది. దాంతోపాటు గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో అయినా తెలుగుదేశం పార్టీ హయాంలో అయినా ఇప్పుడు లిక్కర్ షాపులు ఉంటాయి కిరణ్ గారు.
అవును.
లిక్కర్ షాపులు గతంలో ఏం చేసేవాళ్ళు, ఇంకా చెప్పాలంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళు దక్కించుకునేవాళ్ళు.
ఆ పార్టీకి టెండర్లు దక్కింది.
దాంతో ఒక మండల స్థాయిలో ఒక లిక్కర్ షాప్ తీసుకుంటే ఒక వైసీపీ నాయకుడు తీసుకున్నారే, కాంగ్రెస్ పార్టీ నాయకుడు తీసుకున్నారు అనుకోండి, దాంట్లో ఒక 10 లక్షల ఆదాయం వస్తే ఓ 2 లక్షలు పార్టీ ఖర్చు పెట్టడమో, జయంతి వర్ధంతి రోజులన్నా ఘనంగా సంబరాలు చేయడమో ఇలాంటివి చేసేవాళ్ళు.
అవును
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో లిక్కర్ అనేది గవర్నమెంట్ షాపులు రావడంతో ఎక్కడా ఏ నాయకుడికి ఒక్క రూపాయి లేకుండా పోయింది.
అవును
శాండ్ మీద అదే జరిగింది. ఈ రోజు శాండ్ అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇష్టానుసారం కార్యకర్తలు దోచుకుంటున్నారు అని అంటున్నారు. అందులో కూడా చాలా వరకు వాస్తవం ఉంది.
అవును.
ఎందుకంటే వాళ్ళు చూశారు జగన్మోహన్ రెడ్డి మొత్తం కార్యకర్తలు మూతులు కట్టేసి నోర్లు కట్టేసి ఇంత చేసినా కూడా 11 సీట్లు పడ్డాయి.
పెద్ద ప్రయోజనం లేకపోయింది,
మనం మళ్ళా మన వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఏం సాధిస్తాము, కాబట్టి అలా ఉండండి కొద్ది రోజులు ఉండి ఒక ఏడాది పాటు అన్నట్టుగా వదిలేశారేమో, వాళ్ళు బాగా గెయిన్ అవుతున్నారు. ఇలా ప్రతి అంశంలోనూ కాంట్రాక్ట్ పనులు లేవు. ఏదైనా ఆర్బీకేలో అలాంటివి కడితే బిల్లులు సకాలంలో రాలే, వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత మర్యాద లేదు, ఇక ఐప్యాక్ వచ్చి అక్కడ చేసేసింది.
బిల్లులు రావు.
ఇలా మొత్తం దెబ్బతినిపోయినారు అన్ని విధాలుగా, గౌరవప్రదంగా, గౌరవం విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో, ఇలాంటి అన్ని విషయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ నాయకులు బాగా దెబ్బతిన్నారు. మన పేర్ని నాని అంగీకరిస్తున్నారు, అవును నిజంగానే మా విధానాల వల్ల బాగా దెబ్బతిన్నారు మా కార్యకర్తలు నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాధపడుతున్నారని. అని జగన్మోహన్ రెడ్డి బాధపడుతూ ఉండవచ్చు, కానీ ఇది తెలీదా? అధికారంలో ఉన్నప్పుడు మరి ఇంత కఠినంగా ఉంటే పార్టీ ఏమవుతుందనేది తెలీదా? లేదు, జగన్మోహన్ రెడ్డి చెప్పారు, మీరంతా ఎమ్మెల్యేలు, మీరేం చేయగలుగుతారు, ముఖ్యమంత్రిగా నన్ను చూసి ఓటేస్తారని డైరెక్ట్ గానే చెప్పారు ఆయన, ఆన్ మైక్ ఆన్ రికార్డే.
అవును అవును.
కాబట్టి అదే భ్రమంలో వెళ్ళిపోయారా? పార్టీ అవసరం లేదు, కార్యకర్తలు అవసరం లేదు, వీళ్ళంతా ఒక బర్డన్, వీళ్ళని అడ్రస్ చేయడం అనేది ఒక పెద్ద పనికిమాలిన పని అనుకున్నారా? ఆ దిశగా వెళ్ళిపోయి మొత్తానికైతే 11 సీట్లకు పడ్డారు. ఇప్పుడు రియలైజ్ అయ్యారు పొలిటికల్ పార్టీ ఎలా నడపాలి అని. దాంట్లో భాగంగానే ఇప్పుడు అన్ని మళ్ళా రివర్స్ అంతా చేసుకుంటున్నారు, రివర్స్ ఇంజనీరింగ్. మరి ఇంకా ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి.
ఈ ఐప్యాక్ టీమును కూడా కార్యకర్తలను అడ్రస్ చేయాల్సిన పని లేకుండా చేసుకోవడానికే పెట్టారన్న అభిప్రాయం కూడా ఉంది.
ఎప్పుడైనా అంతే. ఇప్పుడు ఒక అది వందల కోట్లతో వ్యాపారం అయిపోయాక అనేది అది పక్కా వ్యాపార సంస్థ. ఎప్పుడు ఏ రాజకీయ పార్టీకి చేసినా ఏం చేస్తారు?
కంప్లీట్ గా మన మీద డిపెండ్ అయ్యే పరిస్థితిని తీసుకొచ్చినప్పుడే మన చెప్పు చేతుల్లో పార్టీ కానీ నాయకులు కానీ ఉంటారన్న ఒపీనియన్తో వాళ్ళు పనిచేశారు.
అవును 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 అవును.
అది నిజం. ఎవడో అవసరం లేదు సార్, మీరే కార్యకర్తలు నాయకులు ఇవన్నీ పనికిమాలిన పనులు, డబ్బు వేస్ట్, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, నాయకులకి కార్యకర్తలకి ఏదైనా చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ఇలా రకరకాలుగా ఆయన్ని నమ్మించారా లేకుంటే ఆయనే సొంతంగా లెక్కలేసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? మొత్తానికైతే ఐప్యాక్ ప్రభావం పడింది, వాలంటీర్ల ప్రభావం కూడా బాగా పడింది. ఇంకా మిగిలిన అంశాలు ఆ పార్టీ వైపు నుంచి కూడా కార్యకర్తల్ని నాయకుల్ని కలవడం అంతా ఏదో ఒక టైం వేస్ట్ అన్నట్టుగానే వ్యవహారం నడిచింది, దాంట్లో అనుమానం ఏం లేదు.
సోషల్ మీడియాలో కూడా కొత్తగా మార్పులు చేస్తున్నారు, కొంతమంది ఇన్ఛార్జ్గా కొత్తగా నియమిస్తున్నారు. అసలు సోషల్ మీడియాలో ఈ మార్పులు చేయడం వల్ల పార్టీకి ఏమన్నా లాభం ఉంటుందా?
ఇప్పుడు YSR Congress party social media అనేది ఒకప్పుడు చాలా గట్టిగా ఉండేది, దేశంలోనే బలమైన సోషల్ మీడియా విభాగం ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును అవును అవును.
కానీ వాళ్ళు గర్వంగా తొలి నుంచి కూడా చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వీళ్ళంతా ఎవరు కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డితో సంబంధాలు కలుగు, లేకుంటే ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళతో లింకులు ఉండవు, ఏది కాదు, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా చేశారు ఒకటి. ఇక ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా ఏం చేసిందంటే ఏమి పెద్దగా చేసింది లేదు. ఫస్ట్ నుండి కూడా అది ఒక అలంకారప్రాయంగా ఏదో ఒక పదవి తీసుకోవడం, కొంత వ్యక్తులు ఉండడమే కానీ వాళ్ళంటూ వచ్చి సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళకి ఏదో ఇన్స్పిరేషన్ గానో వాళ్ళ కోసం ఏదో చేసింది అయితే లేదు. రెండు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది ఏంటంటే వెనక్కి పోలేని ముందుకు వెనక్కి రాలేని ముందుకు పోలేని పరిస్థితి ఉంది. ఒకప్పుడు విజయసాయి రెడ్డికి ఇచ్చారు సోషల్ మీడియా విభాగాన్ని, అంటే చాలా ప్రయారిటీ.
అవును అవును అవును.
ఆ తర్వాత నేరుగా sajjala ramakrishna reddy కుమారుడు sajjala bhargav తీసినప్పుడు ఓహో ఇంకా ప్రయారిటీ పెరిగింది అనుకున్నారు.
భార్గవరెడ్డికి ఇచ్చారు.
ప్రయారిటీ పెరిగింది, చాలా పెద్ద పెద్ద వాళ్ళు అనుకున్నారంటే ఈ వింగు పైన జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది అనుకున్నారు. ఎన్నికల ముందు sajjala bhargav పనిచేశారు.
అవును.
చాలా మంది ఏంటంటే sajjala bhargav దెబ్బకు కూడా సోషల్ మీడియాలో ఇలా అయిపోయి ఓడిపోయింది, ఆ ప్రభావం ఉంది అంటారు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, కానీ sajjala bhargav అనే వ్యక్తి సరే ఆయన పాలసీలు ఆయన నిర్ణయించారు కదా, జగన్మోహన్ రెడ్డి లేక పెద్దవాళ్ళు ఇది లైన్ మనది, ఇది పాలసీ అంటే దాన్ని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసింటారు, పాలసీని ప్రమోట్ చేసింటారు, కానీ పాలసీ మేకర్ కాదు ఆయన.
అదే వీళ్ళు కేవలం ప్రమోట్ చేయగలరు కాదు. అవును.
కానీ ఓడిపోయింది పార్టీ కాబట్టి మొత్తం ఇతని వల్ల దెబ్బతినిపోయింది అనడం కూడా కరెక్ట్ కాదు. అయితే ఒకటి చెప్పాలి, first time YSR Congress party పెట్టినప్పటి నుండి ఒక సోషల్ మీడియా వింగును, ఒక సోషల్ మీడియాను మానిటరింగ్ చేస్తున్న వ్యక్తి అన్ని విధాలుగా చెప్పాలంటే ఆర్థికంగా కొందరికి చేశారు, అన్ని చేశారు ఎలక్షన్లకు ముందు, అన్ని విధాలుగా చేసి ఒక బూస్ట్, ఒక ముందుకు తీసుకెళ్లడంలో చాలా అగ్రెసివ్ గా వెళ్ళడంలో అయితే అక్కడి వరకు సక్సెస్ అయ్యారు. పాలసీ ఓవరాల్ గా ఫెయిల్ అయింది కాబట్టి వైసీపీ ఓడిపోయింది.
అవును.
ఇక ఇప్పుడు పరిస్థితి ఏంటంటే చాలా మందికి vijaya sai reddy, sajjala bhargav ఇలాంటి వాళ్ళని ఇన్ఛార్జీలుగా చూసిన వాళ్ళు ఆ తర్వాత యశ్వంత్ రెడ్డి విజయమ్మ గారి సోదరుడు అల్లుడు అంటున్నారు.
కొత్తగా.
అక్కడికి కూడా ఓకే, కానీ ఆయన ఎప్పుడు పెద్దగా ఎవరికి పరిచయం లేదు. కాకపోతే చాలా మందితో మాట్లాడి చేయాలి అన్న ఒక ఉత్సాహం అయితే అతనిలో ఉన్నట్టుగా అయితే చెప్తూ ఉన్నారు. ఏదో ఒకటి చేయాలి పార్టీ కోసం, ఈ గతం ఎలా ఉన్నా సరే మనం చేయాలి అంటున్నారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా అసలైన ఇన్ఛార్జ్ ఎవరు అన్నది ఎవరికి క్లారిటీ లేదు. ఇప్పటికీ కూడా sajjala bhargav టీం అయితే అధికారికంగానే ఒకసారి ట్వీట్ పెట్టారు, యశ్వంత్ రెడ్డి sajjala bhargav నేతృత్వంలో పనిచేస్తారు అన్నట్టుగా, అంటే sajjala bhargav గైడ్ చేస్తారు అని, యశ్వంత్ రెడ్డి అలా పనిచేస్తారని చెప్పారు.
అవును,
మొన్న ఇంకోటి Anjireddy ఎవరు ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇచ్చారు, సోషల్ మీడియా కోఆర్డినేషన్ కి వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా ఇచ్చారు.
Anjireddy గారు.
ఇవన్నీ చూసినప్పుడు ఏమైందంటే ప్రయారిటీ పడిపోయిందేమో అన్న ఒపీనియన్ అయితే సహజంగా అందరిలో కదులుతుంది. సాయి రెడ్డి, sajjala bhargav నుంచి యశ్వంత్ రెడ్డి, మళ్ళీ Anjireddy వీళ్ళంతా వస్తున్నారు అంటే ప్రయారిటీ తగ్గిందా, ఇక్కడ ఎక్కడైనా ఈక్వేషన్ తప్పుతోందా అన్న ఒపీనియన్ కూడా ఉంది. కాకపోతే ఈ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఏం చేయలేరు పాపం. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొత్తం ఓవరాల్ గా నాయకులు ఉంటే అన్ని విభాగాల్లో వాళ్ళకి మాటలు చెప్తే మీ మాటలు 9 ఏళ్ళుగా వింటున్నాము దండం అనే పరిస్థితికి వచ్చేసారు. మీ మాటలు మాకు కడుపు నింపవు, మేమేం చేయలేని పరిస్థితికి వచ్చేసారు దాదాపు అందరూ. ఇందులో దాచుకోవడానికి ఏం లేదు, వాళ్ళందరూ ఎవరిని అడిగినా చెప్తూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు వచ్చి ఇక ఇప్పుడు Anjireddy ఉన్నారు, ఆయన వచ్చి ఏం చేయగలుగుతారు పాపం, మీరు చేయండి ఇలా చేయండి అని చెప్పగలుగుతారు ఆయన స్థాయి వరకు.
అంతే.
అలా లేదు ఇప్పుడు పరిస్థితి. మాటలతో ఇన్నేళ్ళు నడిపించి నేను పని చేయించారు కదా, ఇంక ఏంది మేము మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇంకోటి చెప్తూ ఉంటారు, ఏదైనా కేసులు పెడితే మేము మా వాళ్ళు వెంటనే లీగల్ టీం రంగంలోకి దిగుతుందని కూడా చెప్తుంటారు. కానీ అది లీస్ట్ ప్రయారిటీ.
అవును,
ఇప్పుడు లేక కేసులు పెట్టించుకోండి మేము వస్తామని చెప్పడం కరెక్ట్ కాదు.
అందరికీ ఆ అవసరం ఉండదు. అవును, అందరికీ అవసరం ఎందుకు ఉంటుంది?
ఇప్పుడు అది ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనిచేశారు, అధికారంలోకి వచ్చినప్పుడు పనిచేశారు, కానీ మీరేం చేశారు ఎవరికైనా అంటే ఏంది ఆన్సర్ లేదు. అవును మా విధానాలు తప్పి మీరంతా నష్టపోయినారని మాటలు చెప్తున్నారు. కానీ నెక్స్ట్ ఈ 5 ఏళ్ళు పని చేయించుకొని కూడా మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా అలాగే కోటకి తలుపులు వేసుకుంటే మా పరిస్థితి ఏంటి? ఒకరి జీవితంలో 10 ఏళ్ల కాలం ఇలా గడిచిపోవడం అనేది చెప్పాలంటే ఆ బాధ అనిపించిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి jagan mohan reddy ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చూడండి, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఎవరు అంటే direct social media incharge Nara Lokesh monitor చేస్తూ ఉంటారు అని చెప్తారు.
అవును,
ఆయన ఇవన్నీ మానిటర్ చేసే టైం ఉండదు, కానీ ఒక టీం ఉంటుంది. పైనేమో నారా లోకేష్ కనిపిస్తూ ఉంటారు కాబట్టి చేసే వాళ్ళందరికీ మేము నారా లోకేష్ కింద పనిచేస్తున్నామన్న ఒక ఇది ఉంటుంది, దాన్ని ప్రౌడ్ గా కూడా ఫీల్ అవుతారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఎవరి కింద పనిచేస్తున్నారో కూడా తెలియదు. ఇప్పుడు ఏం చేయాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. vijaya sai reddy, sajjala ramakrishna reddy, లేకుంటే sajjala భార్గవ్ని పెట్టండి, ఏమైంది? మొన్న ఫెయిల్ అయిందంటే సోషల్ మీడియా కారణంగా వైసీపీ ఓడిపోలేదు కదా, నువ్వు 11 సీట్లకు పడిందంటే మొత్తం వ్యవస్థ ఫెయిల్ అయింది. అన్ని విధానాల్లో ఫెయిల్ అయినప్పుడు ఈ స్థాయి రిజల్ట్ వస్తుంది, 1-2 చోట్ల కాదు.
అంటే మేము మారాము అని చూపించుకోవడానికి భార్గవరెడ్డిని వీళ్ళందరినీ దూరం పెడుతున్నారని కూడా అనుకోవచ్చు కదా.
మనం మారాము, ఇంకా బలంగా చేయాలనుకుంటున్నాము, అసలు పార్టీని ఎక్కడా లేనంత బలంగా చేయాలనుకుంటున్నప్పుడు పై వాళ్ళకి ఇంకా తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు మెగా ఒక vijaya sai reddy, sajjala bhargav లాంటి వాళ్ళని పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళకంటే పెద్ద jagan mohan reddy తీసుకోమనండి.
అంటే
jagan సోషల్ మీడియా వింగ్ కూడా ఇక్కడ
ఇక్కడ పెద్ద స్థాయి నాయకులకి ఒప్పుకోవడానికి కారణాలు ఏముండొచ్చు అంటే, ఇప్పుడు sajjala bhargav రెడ్డి పనిచేసినప్పుడు పార్టీ ఓడిపోయినప్పుడు మొత్తం అంతా దాదాపుగా ఆయన మీదే ఆరోపణ, ఆయన మీదే ఓడిపోవడానికి కారణం ఆయనే అన్నట్టుగా మాట్లాడారు. సో ఇప్పుడు విజయసాయి రెడ్డో లేకపోతే ఇంకోరు తీసుకుంటే ఇన్ఛార్జ్ పదవి, రేపు పొద్దున మళ్ళీ ఏమైనా తేడా వస్తే మళ్ళీ మా వైపు మళ్ళీ అవకాశం లేకపోలేదు కదా అనే అభిప్రాయంతో దూరం పోతున్నారా ఇన్ఛార్జ్ పదవులకి అన్న అభిప్రాయం కూడా ఉంది.
అంటే ఇప్పుడు ఫెయిల్ అయితే మా మీద పడుతుందేమో అనుకుంటే ఇంకా రాజకీయాలు చేయలేరు. రాజకీయాల్లో గెలుపోటములు సహజం.
అవును.
అసలు 30 ఏళ్ల పాటు మేమే అధికారంలో ఉంటాం అనుకుని కొన్ని పనులు చేశారు, కొన్ని చోట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అదే ఒక పెద్ద తప్పు. ఎప్పుడైనా కానీ కీడెంచి మేలెంచాలి అంటారు ప్రాథమిక సూత్రం.
అవును.
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మిస్ అయింది. సరే, వాళ్ళ ఆత్మవిశ్వాసం, మేము ఇంత మంచి చేశాం కాబట్టి 30 ఏళ్ళు ఉంటాం, మళ్ళీ అధికారంలోకి వస్తామని వాళ్ళు అనుకోవడంలో తప్పు లేదు. కానీ ఒక్క పర్సెంటేజ్ అయినా వాళ్ళు కీడెంచాల్సింది ఫస్ట్. ఒకవేళ ఇలా జరిగితే ఏంటి పరిస్థితి అని. ఇప్పుడు సరే ఇంకొకరు వచ్చి ఇంకో వ్యక్తి సోషల్ మీడియాని తీసుకుంటే మళ్ళా ఫెయిల్ అయితే మన మీద కూడా నిందలు వస్తాయి కదా అని అనుకుంటూ ఉన్నారు అంటే ఇంకా అలా భయపడితే jagan mohan reddy తీసుకోవాలి ఇంకా బాధ్యతనే.
అవును.
చిన్న చిన్న విభాగాలను కూడా sajjala jagan mohan reddy తీసుకుంటే ఇంకా లాభమో నష్టమో ఆయన మీద పడతారు.
వారి దగ్గర ఉంటే ఇంకా ఇంకా
ఇంకో ఇబ్బంది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో jagan mohan రెడ్డిని ఏ అంశంలో కూడా ఏ పార్టీ కార్యకర్త, ఏ నాయకుడు కూడా సరే లోపల ఏమనుకుంటారు బయట ఏమనుకుంటారు వదిలిపెడితే డైరెక్ట్ గా jagan mohan reddy తప్పు చేశారని ఎవరు అన్నారు ఆ పార్టీలో.
అవును. అవును.
sajjala ramakrishna reddy చేశారు, వైవి సుబ్బారెడ్డి చేశాడు, sajjala bhargav రెడ్డి చేశారు, vijaya sai reddy చేశారు, sajjala ఇలా చుట్టూ అంటూ ఉంటారు. కానీ jagan mohan రెడ్డిని అన్నారు. కాబట్టి jagan mohan reddy లాంటి ఏదన్నా ఇబ్బందికరమైన బాధ్యతలు ఉంటే ఆయనే తీసుకుంటే ఆయన ఎవరు ఏమి అన్నారు, ఓడిపోయినా గెలిచినా లాభమైనా నష్టమైనా.
అవును.